నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం. రేపటి విశిష్టతని ఒకసారి చూద్దాం. రేపు 27వ తారీఖు డిసెంబర్ నెల 2024వ సంవత్సరం శుక్రవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మూలాకార్తె. రేపు మార్గశీర్ష మాస బహుళపక్ష ద్వాదశి తిథి రాత్రి 2:26 వరకు, తదుపరి త్రయోదశి తిథి. విశాఖ నక్షత్రం రాత్రి 8:28 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. ధృతి యోగం రాత్రి 10:37 వరకు, తదుపరి శూలయోగం. కౌలవకరణం మధ్యాహ్నం 1:39 వరకు, తైతుల కరణం రాత్రి 2:26 వరకు, తదుపరి గరిజకరణం ఉంటాయి. సూర్యుడు ధనుసు రాశిలో మూలా నక్షత్రంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు తులారాశిలో మధ్యాహ్నం 1:57 వరకు, తదుపరి వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జ్యం రాత్రి 12:46 నుండి 2:29 వరకు. అమృతకాలం ఉదయం 10:49 నుండి మధ్యాహ్నం 12:35 వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం 6:45 సూర్యాస్తమయం సాయంత్రం 5:50, చంద్రోదయం రాత్రి తెల్లవారుజామున 4:16, చంద్రాస్తమయం మధ్యాహ్నం 2:45. అభిజిత్ ముహూర్తం పగలు 11:55 నుండి మధ్యాహ్నం 12:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:58 నుండి 9:42 వరకు, మరలా మధ్యాహ్నం 12:40 నుండి 1:24 వరకు. రాహుకాలం ఉదయం 10:54 నుండి మధ్యాహ్నం 12:17 వరకు. గుళిక కాలం ఉదయం 8:08 నుండి 9:31 వరకు. యమగండం మధ్యాహ్నం 3:04 నుండి సాయంత్రం 4:27 వరకు. ఇవాళ ఏకాదశి ఉపవాసం ఉన్న వారికి రేపు పారణ సమయం రేపు ఉదయం 7:09 నుండి 8:58 వరకు ఉంటుంది. రేపు జగద్గురువు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి ఆరాధన. నడిచే దైవంగా పెరియావాగా పిలువబడే మహాస్వామివారు తమిళనాడులోని విల్లుపురం దగ్గరలోని గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీమతి మహాలక్ష్మి దంపతులకు జన్మించారు. వీరి పూర్వనామం స్వామినాథ శర్మ. మహాస్వామివారు 1994లో ధనుర్మాసంలో బహుళపక్ష ద్వాదశి రోజు మోక్షం పొందారు. శుక్రవారం అనురాధ నక్షత్ర కలయిక ఉండటం చేత సర్వార్థ సిద్ధి యోగం రేపు రాత్రి 8:28 నుండి ఎల్లుండి సూర్యోదయం వరకు ఉంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయడానికి, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం. వ్యతిపాత పర్వకాలం, వ్యతిపాత మహాపాతకాలం రేపు మధ్యాహ్నం 2:37 నుండి రాత్రి 9:32 వరకు ఉంటుంది. రవిచంద్ర గ్రహాల మధ్య పారలల్ ఆస్పెక్ట్, రవిచంద్ర గ్రహ క్రాంతులు దక్షిణం వైపు ఒకే 23 డిగ్రీల 17 నిమిషాలకి చేరుకోవడంతో రేపు రాత్రి 7:10 ఇది ఏర్పడుతుంది.
మహాపాతకాలాల్లో ఉపాసనా మంత్రాలు జపించటానికి, అనుష్ఠానాలు చేయటానికి, ధ్యానం చేయటానికి, నూతన మంత్రోపదేశం తీసుకోవటానికి అత్యంత అనుకూలం. ఈ సమయంలో చేసే అనుష్ఠానాలు, ఉపాసనా మంత్ర జపాలు లక్షల సూర్యగ్రహణాల సమయంలో ఆచరించినంత ఫలితాన్ని ఇస్తాయి. ఈ సమయం శుభకార్యాలకు అనుకూలం కాదు. మాసశూన్య నక్షత్రం ఇవాళ సాయంత్రం 6:09 నుండి రేపు రాత్రి 8:28 మధ్య కాలంలో ఏర్పడుతుంది. ప్రామాణిక గ్రంథాల ప్రకారం మార్గశీర్ష మాసంలో వచ్చే చిత్త, విశాఖ నక్షత్రాలను మాసశూన్య నక్షత్రాలు అని పిలుస్తారు. ఈ సమయాలు శుభకార్యాలకు అనుకూలం కాదు. శుక్ర సప్త శలాక వేధ రేపు ఉదయం 7:23 నుండి మధ్యాహ్నం 1:57 మధ్య కాలంలో ఏర్పడుతుంది. శుక్రగ్రహం ధనిష్ట నక్షత్రం రెండవ పాదంలో సంచరించే సమయంలో, చంద్రగ్రహం విశాఖ నక్షత్రం మూడవ పాదంలో సంచరించే సమయంలో ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ జగద్గురువు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.